కామారెడ్డిలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ధారావత్ మోతీలాల్ మాట్లాడుతూ చలో లంబాడా చలో గాంధారి ఈ నెల ఇరవై ఏడు తేదీన గిరిజన గర్జన విజయవంతం చేయాలని, గోర్ ధర్మ సమాజ పరిరక్షణ రాజ్యాంగంలో ఎనిమిది షెడ్యూల్లో గోర్ గోలీ భాషను చేర్చుకోవాలని డిమాండ్ చేశారు. పోడు భూములు, అసైన్డ్ ల్యాండ్ సమస్య వెంటనే పరిష్కరించాలని, లంబాడ ప్రజలందరూ గాంధారిలో జరిగే భారీ గిరిజన గర్జన విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గణేష్ గణేష్ నాయక్, ప్రధాన కార్యదర్శి బద్రీ నాయక్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి రవి నాయక్, గౌరవ అధ్యక్షులు Roop Singh Naik, working president Shankar Naik, town అధ్యక్షులు మోహన్ నాయక్, విద్యార్థి సంఘం అధ్యక్షులు ప్రకాష్ నాయక్, కామారెడ్డి రూరల్ అధ్యక్షులు గోపి నాయక్, రవి నాయక్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మా విజ్ఞప్తి ఏంటంటే ఈ పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి గిరిజనులకు గవర్నమెంట్ ఆలోచన చేసి తమ వ్యవసాయ ఈ ఈ జీవన ఆధారం ఏంటంటే గిరిజనులకు జీవన ఆధారం వ్యవసాయమే కాబట్టి గవర్నమెంట్లు ఆలోచన చేసి గిరిజనుల ప్రతి ఒక్క గిరిజనులకు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి ఎకరం నుంచి నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకు అందరికీ కూడా బోరు, బావిలు, మళ్ళీ కరెంట్ సదుపాయం కల్పాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం అన్న. అదేవిధంగా పోడు పట్టాలతోనే జీవనం సాగిస్తున్నారు, అసైన్మెంట్ పట్టాలతోనే జీవనం సాగిస్తున్నారు. ఈ అసైన్మెంట్ పట్టాలు దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ నడుస్తుంది రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా పోడు పట్టాలు ఉన్నటువంటి అసలు పట్టాలైన అసలు పట్టాలను రెగ్యులర్ పట్టాలు చేయాలని చెప్పేసి ముఖ్య డిమాండ్ ఉంది. అది కంపల్సరీ ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. ఆ ఆశ కూడా ఉంది మాకు. Thank you.
ఇప్పుడు పోడు పట్టాలు చాలా మందికి మీ మీకే కాదు, చాలా మంది అంటే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వీళ్ళకి పోడు పట్టాలు వాళ్ళ పేరు మీద కాలేదు. గవర్నమెంట్.
వివిధ జాతుల్లో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడా గతంలో అసైన్డ్ పట్టాలు ఉండి ఉండే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి ఒక వర్గమే కాదు, వివిధ అన్ని వర్గాలలో కూడా పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ కంపల్సరీ ఈ పోడు పట్టా విషయంలో, అసైన్మెంట్ సంబంధించి అసైన్ పట్టాల విషయంలో రెగ్యులరైజ్ చేయాలని చెప్పి చాలా కాలం నుంచి డిమాండ్ ఉంది. అది కంపల్సరీ గవర్నమెంట్ చేస్తుందనే ఆశాభావం మాకుంది. అది చేస్తారని చెప్పి నమ్మకం కూడా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేద ప్రజలైనా కావచ్చు, అంటే మేము ఒక కమ్యూనిటీకి వ్యతిరేకం ఏం లేదు. మాతో పాటు పేద వర్గాలకు కూడా ఈ పట్టాల విషయంలో అసైన్ పట్టాన్ని రెగ్యులేట్ చేయాలని డిమాండ్ ఎల్ఎస్పిఎస్ తరఫున చేస్తున్నాం. ఒకటి, ఇప్పుడు చాలామంది కూడా వివిధ పార్టీల వాళ్ళ డిమాండ్ కూడా ఉంది. ఎందుకంటే అన్ని వర్గాల నుంచి కూడా పేద ప్రజలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశము గవర్నమెంట్లో చాలా కాలం నుంచి డిమాండ్ ఉంది. అంటే ఎవరెంతనో అంత వాటా ఇస్తే మాకేం నష్టం లేదు. ఇప్పుడు మా గిరిజనులకు పన్నెండు శాతం మేము ఈ జనాభా ప్రతిపాదన పన్నెండు శాతం ఉన్నాం. మా పన్నెండు శాతం రిజర్వేషన్ మాకు ఇచ్చి ఇంకో కమ్యూనిటీ ఒక పది శాతం ఉంటే వాళ్ళకు కూడా పది శాతం ఇచ్చి ఇంకో కమ్యూనిటీ ఇంకో ఇరవై శాతం ఉంటే ఇప్పుడు బీసీలో నలభై రెండు శాతం ఉన్నారు.
జనాభా ప్రతిపాదన రిజర్వేషన్ ఇవ్వాలి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనే ప్రధానమైన డిమాండ్. అలాంటప్పుడు ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదుగా. అంటే పాలకులు ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక వర్గానికి ఇచ్చి ఇంకో వర్గానికి ఆపడం, ఇంకో వర్గానికి ఇచ్చి ఇంకో వర్గానికి ఆపడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఇక్కడే కాదు, నేషనల్ వైడ్ ఇష్యూ ఉంది. కాబట్టి ఏ వర్గానికి నేను మేలు చేయాలనేదే మేము మా ప్రధానమైన లక్ష్యం. ప్రజలందరూ సుభిక్షంగా బాగుండాలి. అందులో భాగంగానే వాళ్ళ రైతులకు పట్టాలు కావచ్చు, రుణాలు కావచ్చు, ఇప్పుడు మీరు అన్నట్టు అసైన్ భూమిని రెగ్యులరైజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మొన్నటి వరకు కూడా యువ వికాసం పేరుతోనే యువకులకు స్టేట్ వైడ్గా చాలా మట్టుకు రుణాలు ఇచ్చారు. ఆ విషయంలో పేద ప్రజలు ఎవరున్నా ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా అగ్రకులాల్లో ఉన్న పేదలు కూడా ఇవ్వాలంటున్నాం మేము. అంటే ఎవరి వాటా అంత ఉంటే అలాగే ఇవ్వండి. కాకపోతే అట్టడుగు వర్గాలు ఉన్న వాళ్ళు చాలా దీనమైన పరిస్థితులు ఉన్నారు. ఇవాళ మీరు చూసుకోండి, తండాలలో, గూడాలలో, చాలా కాలనీలలో, చాలా తండాల్లో రోడ్లు లేని సదుపాయాలు ఉంది, సరైనటువంటి ఎడ్యుకేషన్ లేదు, సరైనటువంటి వైద్య సౌకర్యం లేదు. అవిటిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. అవిటిపై పన్నెండు శాతానికి రిజర్వేషన్ ఇస్తే
మేమెంతో మాకంత అనే నినాదంతో ఈ లంబాడా హక్కుల పోరాట సమితి పోరాటం చేసింది. దాని ఫలితంగా కూడా రిజర్వేషన్ ఆరు నుంచి పది పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం జరిగింది. దాన్ని కూడా మా లంబాడా హక్కుల పోరాట సమితి స్వయంగా కేసీఆరే నిండు సభలో మరి ఇలా రిజర్వేషను ఇవాళ గ్రామ పంచాయతీ ఏర్పడ్డాయంటే ఓన్లీ అది లంబాడ హక్కుల పోరాట సమితి వాళ్ళ పోరాటమే దీనికి కారణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మూడవది ప్రధానంగా మెయిన్ అంశం ఏంటంటే గోర్బోలి. గోర్బోలి అంటే మా భాష, మా లంబాడి భాష. మా లంబాడి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చినట్టయితే, ఎనిమిదో షెడ్యూల్లో చేస్తే మరి కేంద్రం పంపడం జరిగింది. కేంద్రం కూడా బీజేపీ ప్రభుత్వం మేము ఆల్రెడీ దీన్ని గోరిబోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్పించాలని చెప్పేసి కేంద్రంకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇక్కడ సమస్యగా బాగా ఉంది గిరిజనులది, మరి గత ప్రభుత్వము మరి లెక్కలు చేయకుండా లెక్కలు చేయకుండా పది పర్సెంటే ఇవ్వడం జరిగింది. మేము పన్నెండు పర్సెంట్ ఉన్నాం, కానీ హామీ పన్నెండు పర్సెంటే ఇచ్చారు మరి వాళ్ళు, కానీ పది పర్సెంటే చేసారు. ఇంకా టూ పర్సెంట్ మిగిలి ఉంది. ఈ టూ పర్సెంట్తోని మా విద్యార్థులు మెడికల్ కాలేజీ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, వివిధ కోటలో మరి నష్టపోతున్నాం మేమే. మేమెంతో మాకంత అనే విషయంలో మరి వాళ్ళు బీసీ వాళ్ళు నలభై రెండు పర్సెంట్ సాధించినట్టయితే మరి మా మాది కూడా మా ఎస్టీ లంబాడాలకు కూడా ట్వెల్వ్ పర్సెంట్ మరి చేయాలని చెప్పి మేము మా ప్రభుత్వంతో డిమాండ్ చేస్తా ఉన్నాము. మన మా రేవంత్ రెడ్డి గారికి మా క్యాబినెట్కు మేము ఖచ్చితంగా విన్నవించుకుంటూ మరి చేయకపోతే ఉద్యమం తయారు చేస్తాం.
ఏదైనా కానీ ఉద్యమంతోనే మరి అమలవుతున్నాయి. అమ్మ అడిగితేనే అమ్మ పాలిస్తుంది. ఇది కూడా అంతే, మా పోరాటం ఉద్యమం ద్వారా ఖచ్చితంగా మేము సాధించుకుంటాము. అదేవిధంగా ఈ వారం రోజుల నుంచి మరి మా లంబాడి హక్కుల పోరాట సమితి నేను జిల్లా ప్రెసిడెంట్ నూనావత్ గణేష్ నాయక్ నా ప్రాంతంలో కాబట్టి వారి కాడ అందరికీ అవగాహన, గోర్బోలి, గోర్ సమాజ్, గోర్ సమాజ్ ధర్మ్ మా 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 దానిలో మా పెళ్లిలు మా సాంప్రదాయ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.